హలో అండి అందరికీ.
ఒక ఆడపిల్ల జీవితంలో డెలివరీ అనేది most precious and memorable moment కదా.
తొమ్మిది నెలలు బిడ్డను మోసిన ప్రయాణం ఒక ఎత్తు అయితే డెలివరీ టైంలో అసలు ఏం జరుగుతుందో ఊహించలేం.
అందుకే అట్లాంటి సమయంలో అత్తింటి వారైనా పుట్టింటి వారైనా వాళ్ళలో మీ మనసుకు నచ్చిన వాళ్ళకు దగ్గరగా ఉండండి.
వా
అలాగే మిమ్మల్ని బాధ పెడుతున్నారు అని మీరు భావించే వాళ్ళకు దూరంగా ఉండండి.
లైఫ్
లైఫ్ టైం మెమరబుల్గా భావించే ఆ జర్నీలో బాధ అని భావించే ప్రతి ఒక్కరిని కూడా దూరంగా పెట్టి హ్యాపీగా ఆ జర్నీని ఎంజాయ్ చేయండి. అలాగే ఆ టైంలో ఎన్ని మూడ్ స్వింగ్స్ ఉన్నా, ఎన్ని ఫుడ్ క్రేవింగ్స్ వీళ్ళు మన అని భావించే అత్త, మామ, భర్త వీళ్ళలో ఎవరున్నా షేర్ చేసుకోండి.
సున్నా
లేదా ఎవరూ లేదు అనుకుంటే అన్నీ ఆ దేవుడే లేదా నా కడుపులో ఉన్న బిడ్డే అని భావించండి.
అండ్
అంతేగాని ఈ టైంలో ఎవరి గురించో ఆలోచించి మన మైండ్ని ఖరాబ్ చేసుకోవడం కరెక్ట్ కాదు. కొందరు భార్యాభర్తలు పెళ్ళైనప్పటి నుంచి కలిసి ఉంటారు. మరికొందరు ప్రెగ్నెన్సీ టైంలో ఏమైనా గొడవలైనా ఆ టైంలో అందరూ కలిసి ఉంటారు. మరికొందరు ఏమో పిల్లలు పుట్టిన తర్వాత మారి కలిసి ఉంటారు. జీవితంలో ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏది ఎప్పటికీ శాశ్వతం కాదు అని. ప్రతి మనిషి జీవితం కూడా స్వార్థం, అవసరం ఈ రెండింటిపైనే ఆధారపడి ఉంటుందని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.